తమ్ముడు, నువ్వు కూడా చేయొత్తానా?
Somewhere I didn't check. Yeah, I also didn't check. It covered only that state you mm, Borra Caves. No, mine it is uh, up to Borra Caves also.
పర్లేదు పర్లేదు.
తెలుగు వచ్చా? తెలుగు హిందీ తెలుగు తెలుగు వచ్చా? తెలుగుతో మాట్లాడు.
Please keep, keep in touch with this boy just to promote.
Thank you, thank you, thank you.
Darshini అండి, వైజాగ్ నుంచి వచ్చాము. అగనంపూడిలో ఉంటాము. అండ్ అంటే అంటే అలా అనుకోలేదు సార్, యాక్చువల్గా ఇంతలాగా జరుగుతుందని అనుకోలేదు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ పాయింట్ టు పాయింట్ ఎక్కడికక్కడ చూసుకోవడం కానీ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి సార్. అంటే ఒక ప్రమోషన్ దానికోసం అన్నట్టుగా వచ్చాము, కానీ ఇంతలాగా అది ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. So happy.
ఓకే సార్, ఆ అప్స్ అనేవి చాలా కొంచెం టఫ్ సార్, కానీ అవి ఎలాగలాగా కొంచెం రీచ్ అయ్యాను. But experience is wonderful sir, చాలా బాగుంది. ఆ, అంటే ఆ అప్ ఎక్కినంతసేపు కొంచెం ఉంటుంది సార్, ఆ తర్వాత మళ్ళీ స్ట్రైట్ రోడ్ వచ్చినప్పుడు మళ్ళీ నార్మల్ అవుతుంది. Yes sir, everyday cycling చేస్తాను సార్. నా ఒక ట్వంటీ టు థర్టీ కిలోమీటర్స్ చేస్తాను. And I'm a rider sir, bike rider.
Madam ఇప్పుడు సార్.